అన్నంలోకైనా ఇడ్లీలోకైనా అదిరిపోయే super tasty and easy sambar recipe చెప్తాను, చూసేయండి. ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని వాష్ చేసుకొని, ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నారో అదే గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని ఐదారు విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు పప్పు గిత్తితో పప్పును మొత్తం మెత్తగా మెదిపేసి కొద్దిగా వాటర్ వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాష్ చేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని హాఫ్ ఆనియన్, మూడు క్యారెట్లు, మూడు ముల్లంగి వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకుంటే సాంబార్ టేస్ట్ చాలా బాగుంటుంది. వెజిటబుల్ కాస్త ఫ్రై అయ్యాక అందులోనే ఒక చిన్న టొమాటో కూడా వేసుకొని మగ్గించుకోండి. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకున్న కందిపప్పును కూడా ఇందులో వేసేసి హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ రానివ్వండి. మూత తీసేసి అందులోనే నానబెట్టుకున్న చింతపండు గుజ్జు, కొద్దిగా వాటరు, ఒక టీ స్పూన్ పసుపు, మీ రుచికి తగ్గ ఉప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ పౌడర్ కూడా వేసుకొని హై ఫ్లేమ్లో సాంబార్ని మరిగించుకోండి. ఇప్పుడు పోపు కోసం కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఆనియన్, పది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని మొత్తం అన్నిటిని ఫ్రై చేసుకోండి. ఇది తాలింపు అనేది కొంచెం బ్రౌన్ కలర్లో ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా ఇంగువ కూడా వేసేసి ఈ తాలింపు మొత్తాన్ని మరుగుతున్న సాంబార్లో వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని తాలింపు వేశాక ఒక ఐదు నిమిషాలు మరిగించుకొని దింపేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీ ఇంట్లో ఇది తిన్న తర్వాత అదిదా సాంబార్ అని చెప్తారు. ట్రై చేయండి.